సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని మునిగడప గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ కు మద్దతుగా రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలలో ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని, మునిగడప ఉపాధి హామీ కూలీలకు బీజేపీ, బీఆర్ఎస్ పాలకులు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేసిన దాఖలాలు లేవన్నారు. ఒకసారి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ మాజీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి, ఎంపీటీసీలు మహేందర్ రెడ్డి, మహేష్ యాదవ్, మల్లికార్జున్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు వెంకటస్వామి, ప్రసాద్, యాదగిరి, చారి, లింగప్ప, బొమ్మల సత్తయ్య, అశోక్, అంకెల శ్రీనివాస్ రెడ్డి, మచ్చేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, ఉపాధి హామీ కూలీలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఉపాధి హామీ పని కూడా కాంగ్రెస్ కాదమ్మా, అకౌంట్లో పడతాయి పైసలు. నీ అకౌంట్ ఉన్నట్టు అకౌంట్లో పడతాయి. అకౌంట్లో పడతాయి అమ్మా, మీ అకౌంట్లో పడతాయి ఆటోమేటిక్. నీ గ్యాస్ 460 రూపాయలు నీ గ్యాస్ బుక్ కాగానే మీ అకౌంట్లో పడతాయి. మీ అకౌంట్ నెంబర్ ఇచ్చింది కాబట్టి పడతాయమ్మా, పడతాయి, అట్లే ఉంటాయి.
ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చింది, పడతాయి.
పడతాయి, ఖచ్చితంగా పడతాయి.
ఇప్పుడే వాడ ఎలక్షన్ కోడ్ నడుస్తుంది.
మీకు రేపు కాంగ్రెస్ వస్తే దేశంలో ఉపాధి హామీ కూడా రోజు 400 ఇస్తానని ఆల్రెడీ మాట ఇచ్చాడు. రుణమాఫీ ఆగస్టు 15 లోపల రుణమాఫీ అవుతుంది. అమ్మా, కాంగ్రెస్ వచ్చి 3 నెలలే అధికారంలోకి వచ్చి, ఇప్పుడు 15 3 నెలలు ఒకసారి మన ఇంట్లో అంతాలను ఒకనాడు తెల్లని అన్ని కావు. ఒకటి కోటి అవుతుంటది. ఐదు ఆడ బస్సు చేసిండు, గ్యాస్ చేసిండు, కరెంటు చేసిండు. 10 లక్షల వరకు.